ఓం శ్రీ గురుభ్యో నమః. ఈరోజు ఈ వీడియోలో మీకు స్త్రీ పురుష వశీకరణ తాయెత్తు గురించి అవడం అనమాట. ఈ స్త్రీ పురుష వశీకరణ తాయెత్తు అంటే దీన్ని ఒరిజినల్గా తయారు చేసిన వాళ్ళు ఎవరైతే కట్టుకుంటారో వాళ్ళు ఖచ్చితంగా ఎలాంటి స్త్రీ అయినా ఎలాంటి పురుషుడైనా సరే వాళ్ళతో అన్యోన్యంగా కలిసిమెలిసి ఉండటం కానీ వాళ్ళ దగ్గర సఖ్యత ఉండటం కానీ ఖచ్చితంగా జరుగుతుందన్నమాట. ఈ ఒరిజినల్గా ఎలా తయారు చేయాలంటే ఆవు యొక్క పిత్తాశయం నుంచి గోరోజనం అనేది ఒకటి తీస్తారన్నమాట. అది ఆవులోనే దొరికిద్ది. దాన్ని మీరు ఒరిజినల్గా స్వీకరించుకోవాలి. ఆవు యొక్క పిత్తాశయంలో ఉండిద్ది గోరోజనం అని, అది దీన్ని మీరు ఒరిజినల్గా స్వీకరించుకోవాలి. కృత్రిమంగా తయారు చేసింది షాపుల్లో మీరు తయారు చేసిన మటుకు అది పనికిరాదు అన్నమాట. కృత్రిమంగా ఉన్నది అసలు పనికిరాదు. ఒరిజినల్ గోరోజనము స్వీకరించుకొని భుజపత్రి ఆకు పైన ఎవరైతే భార్యాభర్తల సఖ్యత లేకుండా ఉండటం, అటు ప్రేమికులు కానీ విడిపోయిన వాళ్ళు కానీ, విడిపోయిన ప్రేమికులు కానీ, విడిపోయిన భార్యాభర్తలు కానీ, చీటికి మాటికి గొడవలు పడేవాళ్ళు కానీ, భార్యాభర్తల మధ్య సఖ్యత లేక చికాకులుగా చిరాకుగా ఉండటం, విడిపోవటం ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. అలాంటి వాళ్ళకి ఈ తాయెత్తు చాలా పవర్ఫుల్గా పనిచేస్తుంది. ఏం చేయాలంటే ముందుగా భుజపత్రి ఆకును ఉంటుంది, ఆ ఆకును స్వీకరించుకొని ఒరిజినల్ గోరోజనం తీసుకోవాలన్నమాట. ఆవు యొక్క పిత్తాశయం నుంచి తీసిన ఒరిజినల్ గోరోజనం అది ఇట్లా రౌండ్గా బాల్ బాల్గా ఉంటుంది అన్నమాట. ఆ గోరోజనం తీసుకొని దాన్ని ఒక పొడిలాగా చేసుకొని దాంట్లో ఆ పొడిలాగా చేసుకొని దాంట్లో కొంచెం నీళ్ళు చుక్కేసి చేస్తే అది ఒక మనకు ద్రవంలాగా తయారవుతుంది. ఆ గోరోజనంతో భుజపత్రి ఆకు పైన ఎవరైతే కలవాలో వాళ్ళు భార్య అయితే భార్య, భర్త అయితే భర్త, వాళ్ళ పేర్లు రాసి వాళ్ళ పేర్లు రాసి వెయ్యి మంత్రాలతో పూజ చేసిన కుంకుమను కాళికామాత దగ్గర వెయ్యి మంత్రాలు చేసిన కుంకుమ, అలాగే పసుపు, అలాగే పాదరసము, తర్వాత నల్ల నల్ల ఉమ్మెత్త వేరు, తర్వాత సహదేవి చెట్టు వేరు, అలా తర్వాత మరల మాతంగి వేరు, అలాగే ఈ తెల్ల జిల్లేడు చెట్టు వేరు. ఈ వేర్లన్నీ కూడా మీరు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి అవన్నీ ఈ తాయెత్తులో వేసి ఈ తాయెత్తులో వేసి బిగించి ఈ తాయెత్తుని కట్టుకుంటారు. ఎవరైతే కట్టుకుంటారో భార్యాభర్తలు కానీ, లవర్స్ కానీ, విడిపోయిన స్నేహితులు కానీ, భార్యాభర్తలు కానీ, లవర్స్ కానీ, ఇంకా మిగతా మీకు ఎలాంటి సమస్యలు చికాకులు గొడవలు ఉండేవాళ్ళు ఎవరైనా సరే ఈ యొక్క తాయెత్తుని ధరించడం వల్ల వాళ్ళ మధ్య సఖ్యత ఏర్పడుతుంది, అన్యోన్యంగా బాగుంటారు. విడిపోయిన వాళ్ళు కలుసుకుంటారు, మీతో మాట్లాడినే మాట్లాడుకుని ఉన్న వాళ్ళు కూడా మాట్లాడతారు, మీకు దగ్గర అవుతారు, మీతో కలిసిమెలిసి ఉండడం అనేది ఖచ్చితంగా జరుగుతుందన్నమాట. ఈ యొక్క తాయెత్తు ఒరిజినల్గా మీరు తయారు చేసుకోవాలన్నమాట. ఎవరైతే ఈ తాయెత్తు మాకు కావాలి గురువు గారు అంటారో నేను ఈ వీడియోలో మీకు వాట్సాప్ నెంబర్ ఇస్తాను అనమాట. ఆ నెంబర్కి కాల్ చేసినట్టయితే నేను మీకు ఈ తాయెత్తు అనేది నేను మీకు పంపించడం అనేది జరుగుతుందన్నమాట. ఎందుకంటే నేను ఈ తాయెత్తు అనేది మీకు ఒరిజినల్గా తయారు చేసి పంపించడం అనేది జరుగుతుందన్నమాట. గోరోజనమ్మతో ఒరిజినల్గా మనకి దొరికే గోరోజనమ్మతో నేను ఇది తయారు చేయటం అనేది జరుగుతుందన్నమాట. ఈ గోరోజనం అనేది నేను శ్రీశైలం నుంచి తెప్పిస్తాను అనమాట. ఎందుకంటే ఆ గోరోజున మాత్రం ఒరిజినల్ గోరోజున అక్కడ దొరికింది. నేను శ్రీశైలం నుంచి తెప్పించి ఈ యొక్క తాయెత్తును నేను తయారు చేయడం అనేది జరుగుతుందన్నమాట. ఎవరైతే మనకి ఈ తాయెత్తు కావాలనుకుంటారో వాళ్ళకి నేను వాట్సాప్ నెంబర్ ఇస్తాను. ఆ నెంబర్ కాల్ చేస్తే మీకు ఈ Vashikarana thayathu అనేది ఇవ్వడం అనేది జరుగుతుందన్నమాట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి.